చిన్న వయసులో ఇంత క్రూరత్వమా? మన పిల్లలు ఎటు వెళ్తున్నారు? నమస్కారం. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే విషయం వినడానికే చాలా భయంగా గుండెను పిండేసేలా ఉంటుంది. అయినా సరే మనం దీని గురించి మాట్లాడి తీరాలి. మన సమాజంలోనే జరుగుతున్న ఒక చేదు నిజాన్ని, మన కళ్ళ ముందే మన పిల్లల ప్రపంచంలో జరుగుతున్న ఒక దారుణాన్ని మనం ఎదుర్కోవాల్సిన సమయం ఇది. ఒక చిన్నారి పాప అల్లరిగా నవ్వుతూ తన ప్రపంచంలో తాను బతుకుతున్న చిన్నారి. పక్కింట్లో ఉండే ఓ మైనర్ బాలుడు ఆ పాప అతడిని అన్నలాగే చూస్తుంది. కానీ డబ్బు మీద ఆశ ఆ అబ్బాయిని ఎంత దారుణంగా మార్చేసిందంటే నగరాన్ని వణికించిన ఒక హత్యకు కారణమైంది. ఈ సంఘటన ప్రతి తల్లిదండ్రులలోనూ మన పిల్లలు ఎటువైపు వెళ్తున్నారు అనే భయాన్ని రేకెత్తిస్తోంది. అసలు ఎందుకిలా జరిగింది? అంత చిన్న వయసులో మనసులో అంత విషం ఎలా పుట్టింది? కేవలం డబ్బు కోసం ఒక ప్రాణాన్ని తీసేంత క్రూరంగా ఎలా మారగలిగారు? ఈ ప్రశ్నలకు సమాధానం వెతుకుతూ ఈ సంఘటన మనకు ఇస్తున్న హెచ్చరికను అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. డబ్బు పిచ్చి ఒక మైనర్ను కిరాతకుడిగా మార్చేసింది. కన్నబిడ్డలా చూసుకునే పక్కింటి పాపనే అత్యంత దారుణంగా హత్య చేశాడు. నగరంలో సంచలనం సృష్టించిన ఈ దారుణం వెనుక ఉన్నది ఒక చిన్న వయస్కుడని పోలీసులు గుర్తించారు. నమ్మడానికి కష్టంగా ఉంది కదూ? అవును, ఇది నిజం. దొంగతనం కోసం వెళ్ళి అడ్డువచ్చిన పాపను కిరాతకంగా చంపేశాడన్న ఆరోపణలు మన పిల్లల భవిష్యత్తు, మన పెంపకం, మన సమాజం గురించి తీవ్రమైన ప్రశ్నలను లేవనెత్తుతున్నాయి. హైదరాబాద్ శివార్లలోని ఒక అపార్ట్మెంట్. అందరిలాగే అక్కడి వాళ్ళు కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ, పండుగలు పబ్బాలు కలిసి చేసుకుంటూ ఒక కుటుంబంలా ఉండేవారు. ఆ అపార్ట్మెంట్లో నివసించే ఓ దంపతుల చిన్నారి కూతురు. తల్లిదండ్రులు ఇద్దరూ ఉద్యోగస్తులు కావడంతో ఆ రోజు పాఠశాలకు సెలవు కావడంతో పాప ఇంట్లో ఒంటరిగా ఉంది. తల్లిదండ్రులు ఎప్పటిలాగే పనులకు వెళ్లారు. మధ్యాహ్నం ఇంటికి తిరిగొచ్చిన తండ్రికి తలుపు బయట గడియపెట్టి ఉండటం చూసి అనుమానం వచ్చింది. కంగారుగా తలుపులు తెరిచి లోపలికి వెళ్ళిన ఆ తండ్రికి తన కూతురు ప్రాణాలు కోల్పోయి పడి ఉండటాన్ని చూసి ఆయన షాక్కి గురయ్యాడు. ఆ తండ్రి ఆర్తనాదాలతో ఆ అపార్ట్మెంట్ ప్రాంగణం దద్దరిల్లిపోయింది. నిన్నటి వరకు తమ కళ్ళ ముందు ఆడిపాడిన చిన్నారి అలా విగతజీవిగా పడి ఉండటాన్ని ఇరుగు పొరుగువారు జీర్ణించుకోలేకపోయారు. పోలీసులు రంగంలోకి దిగారు. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ ఆధారాల కోసం గాలించాయి. దాడి అత్యంత క్రూరంగా జరిగిందని దర్యాప్తులో తేలడంతో అది ఎంత దారుణమైన హత్యో అందరికీ అర్థమైంది. ఉదయం సమయంలో హత్య జరిగి ఉండొచ్చని పోలీసులు అంచనా వేశారు. హంతకుడు తెలిసినవాడే అయి ఉంటాడని పోలీసులు బలంగా నమ్మారు. పోలీసులు అపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని విచారించడం మొదలుపెట్టారు. తొలుత కొందర్ని అనుమానించినా సరైన ఆధారాలు దొరకలేదు. కేసులో పురోగతి లేకపోవడంతో ఇది నగరంలో ఒక సంచలనంగా మారింది. ఇంతలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇచ్చిన సమాచారం కేసును కీలక మలుపు తిప్పింది.
హత్య జరిగిన రోజు పక్కింటి అబ్బాయి ఒకరు పాపింట్లోంచి బయటికి రావడం, కాసేపు బయటే దాక్కుని ఆ తర్వాత వాళ్ళింట్లోకి వెళ్లడం తను చూశానని పోలీసులకు చెప్పాడు. ఆ సమాచారంతో పోలీసుల అనుమానం పక్కాగా మారింది. ఆ అబ్బాయి అదే అపార్ట్మెంట్లో నివసిస్తున్న ఓ మైనర్ బాలుడు. పాప కుటుంబంతో వాళ్లకు మంచి సంబంధాలే ఉన్నాయి. పోలీసులు ఆ బాలుడిని అదుపులోకి తీసుకుని విచారించగా ఒళ్ళు గగుర్పొడిచే నిజాలు బయటపడ్డాయి. ఆ హత్య చేసింది తనేనని ఆ మైనర్ బాలుడు అంగీకరించాడు. ఇది ఆవేశంలో జరిగింది కాదు, పక్కా ప్రణాళికతో డబ్బు కోసమే చేసిన నేరమని పోలీసుల విచారణలో తేలింది. ఆ మైనర్ బాలుడి ఆలోచనా విధానం ఎంత ప్రమాదకరంగా మారిందో చెప్పడానికి అతను రాసుకున్న ఒక నోట్బుక్ పేపరే సాక్ష్యమని పోలీసులు తెలిపారు. దొంగతనం ఎలా చేయాలి, అడ్డొస్తే ఏం చేయాలి అనే దానిపై అతను ఒక ప్రొఫెషనల్ కిల్లర్లాగా పక్కా ప్లాన్ రాసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. ఆ చేతిరాత నోట్ను స్వాధీనం చేసుకున్న పోలీసులు అందులోని వివరాలు చూసి నివ్వెరపోయారు. ఒక చిన్న వయస్కుడు ఇంత క్రూరంగా ఎలా ఆలోచించగలిగాడని ఆశ్చర్యపోయారు. ఆ ప్రణాళికలో ప్రతి దశను స్పష్టంగా రాసుకున్నాడు. దశ వన్, ప్రవేశం. పాప తల్లిదండ్రులు లేని సమయం చూసి ఇంట్లోకి వెళ్ళాలి. దశ రెండు, దొంగతనం. ఇంట్లోకి వెళ్ళాక దేవుడి గది దగ్గర ఉన్న హుండీ పగలగొట్టి డబ్బు దొంగిలించాలి. దశ మూడు, అడ్డు వస్తే. ఒకవేళ ఆ సమయంలో పాప అడ్డు వస్తే ఆమెను అంతమొందించాలి. దశ నాలుగు, పరారీ. ఎవరూ చూడకుండా జాగ్రత్తగా బయటకి వచ్చి ఏమీ తెలియనట్టుగా ఇంట్లోకి వెళ్ళిపోవాలి. ఈ ప్రణాళిక చదివిన పోలీసులే నిర్ఘాంతపోయారు. ఒక చిన్న పిల్లాడి మనసులో ఇంత విషం ఎలా నిండింది? డబ్బు మీద వ్యామోహం అతన్ని ఇంతటి రాక్షసుడిగా ఎలా మార్చింది? పోలీసుల విచారణలో ఆ బాలుడు చెప్పిన వివరాల ప్రకారం ఆ రోజు ఉదయం అతను తన ప్లాన్ను అమలు చేయడానికి సిద్ధమయ్యాడు. ముందుగా అనుకున్నట్లే పాప ఇంట్లోకి చొరబడ్డాడు. డబ్బు కోసం వెతుకుతున్న సమయంలో అనుకోకుండా పాప కంటపడ్డాడు. తన దొంగతనం బయటపడిపోతుందనే భయంతో ఆ బాలుడు ఒక్కసారిగా ఆందోళనకు గురై తన క్రూరమైన ప్రణాళికను అమలు చేశాడు. అనుకున్నదే తడవుగా అతను పాపపై విచక్షణారహితంగా దాడి చేశాడు. పాప ప్రాణం పోయిందని నిర్ధారించుకున్న తర్వాత తలుపుకు బయట గడియపెట్టి ఏమీ ఎరగనట్టు తన ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఈ దారుణమైన సంఘటన కేవలం ఒక క్రైమ్ స్టోరీ కాదు, ఇది మనందరికీ, ముఖ్యంగా తల్లిదండ్రులకు ఒక పెద్ద హెచ్చరిక. ఈ సంఘటన మన ముందు కొన్ని తీవ్రమైన ప్రశ్నలను ఉంచుతోంది. చిన్న వయసులో ఇంతటి క్రూరత్వం ఎందుకు? ఒక చిన్న వయస్కుడి మనసులో అంత హింస ఎలా పుట్టింది? మానసిక నిపుణుల అభిప్రాయం ప్రకారం హింసను ప్రోత్సహించే వీడియో గేమ్స్, సినిమాలు, ఇంటర్నెట్ కంటెంట్ పిల్లల సున్నితమైన మనసులను ప్రభావితం చేస్తున్నాయి. నిజ జీవితానికి, వర్చువల్ ప్రపంచానికి తేడాను గుర్తించలేక ఒక ప్రాణం తీయడం కూడా ఒక గేమ్ టాస్క్లా భావించే ప్రమాదకరమైన మానసిక స్థితికి చేరుకుంటున్నారు. రెండు, డబ్బు వ్యామోహం పిల్లలను ఎలా తప్పుదారి పట్టిస్తోంది?
ఈ కేసులో ప్రధాన ఉద్దేశ్యం డబ్బే. సులభంగా డబ్బు సంపాదించాలనే కోరిక, విలాసవంతమైన జీవితం గడపాలనే ఆశ పిల్లలను నేరాల వైపు నడిపిస్తోంది. సోషల్ మీడియాలో కనిపించే ఆడంబరాలను చూసి తాము కూడా అలా బ్రతకాలని, అందుకు ఎంతకైనా తెగించాలని అనుకుంటున్నారు. మనం మన పిల్లలకు డబ్బు విలువను నేర్పుతున్నామా? కష్టపడితేనే ఫలితం వస్తుందనే నిజాన్ని వారికి అర్థమయ్యేలా చెబుతున్నామా? ఇది ప్రతి తల్లిదండ్రులు ఆలోచించాల్సిన విషయం. మూడు. తల్లిదండ్రుల పర్యవేక్షణ లోపం ఎక్కడ జరుగుతోంది? నేటి ఉరుకుల పరుగుల జీవితంలో తల్లిదండ్రులు పిల్లలకు తగినంత సమయం కేటాయించలేకపోతున్నారు. పిల్లలు ఏం చేస్తున్నారు, ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఇంటర్నెట్లో ఏం చూస్తున్నారు అనే విషయాలను గమనించడంలో విఫలమవుతున్నాం. పిల్లలు తమ సమస్యలను స్వేచ్ఛగా పంచుకునే వాతావరణం ఇళ్లలో కొరవడుతోంది. దీనివల్ల వారు తప్పుడు మార్గాల్లో పరిష్కారాలు వెతుక్కుంటున్నారు. పిల్లలతో స్నేహంగా మెలగడం, వారి మాటలను ఓపికగా వినడం తల్లిదండ్రుల ప్రాథమిక బాధ్యత. ఈ సంఘటన మన సమాజపు మనస్సాక్షిని మేల్కొలపాలి. ఈ విషాదంలో మనం ఒక చిన్నారిని కోల్పోయాము. అదే సమయంలో ఒక బాలుడి భవిష్యత్తు కూడా నాశనమైంది. రెండు కుటుంబాలు జీవితాంతం అనుభవించే దుఃఖంలో మునిగిపోయాయి. ఈ విషాదం నుంచి మనం పాఠాలు నేర్చుకోవాలి. మన పిల్లలను కేవలం చదువులలోనే కాదు, జీవితంలో కూడా విజేతలుగా తీర్చిదిద్దాలి. వారికి డబ్బు విలువను నేర్పాలి. కానీ డబ్బు కోసం విలువలను చంపుకునేలా పెంచకూడదు. వారికి స్వేచ్ఛని ఇవ్వాలి, కానీ ఆ స్వేచ్ఛ హద్దులు దాటకుండా చూసుకోవాలి. అన్నింటికన్నా ముఖ్యంగా వారితో సమయం గడపాలి. మన పిల్లలు మన ఆస్తి మాత్రమే కాదు, ఈ దేశ భవిష్యత్తు కూడా. వారిని సరైన మార్గంలో నడిపించాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ఈ భయంకరమైన సంఘటన పునరావృతం కాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలో ఆలోచించాలి. ఈ సంఘటనపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో పంచుకోండి. మన పిల్లల భవిష్యత్తును కాపాడుకోవడం కోసం ఈ చర్చను ముందుకు తీసుకువెళ్దాం. మార్పు మన ఇంటి నుంచే మొదలవ్వాలి. ఆ మార్పుకు ఈరోజే శ్రీకారం చుడదాం. ఈ కథ పూర్తిగా కల్పితం. ఇందులోని పేర్లు, ప్రదేశాలు, సంఘటనలు వాస్తవానికి పోలికలు కలిగి ఉంటే అది యాదృచ్ఛికం మాత్రమే.
ఈ కథ మీ మనసుని కదిలించినట్లయితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోను మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్.